ఫస్ట్ టైము ఒక మంచి ప్రభుత్వం మారింది అన్న ఫీలింగ్ వచ్చింది రాష్ట్రంలో. ఎమ్మెల్యే గారు చాలా హుందాగా మా పైసలు మీ పైసలు అని కాకుండా మన పైసలు అన్న ధోరణిలో మాట్లాడిండ్రు. కాబట్టి అన్నీ కూడా ప్రజల పైసలు ప్రజలకే చేరుతాయి. ఎక్కడ కూడా లీకేజీలు లేకుండా, కరప్షన్ లేకుండా మా ప్రజాప్రతినిధులు మేమందరం కూడా ఆఫీసర్లతోటి కోఆర్డినేషన్ చేసుకుంటూ తొందరగా పనులు చేసుకొని మంచి క్వాలిటీతో పని చేసుకొని ప్రజలకు అందించే బాధ్యత మా మీద ఉంటుంది. అంత మటుకు మేము చేస్తే చాలు. రెండో విషయము, ఎమ్మెల్యే గారికి ఇక్కడ ఉన్న మున్సిపల్ చైర్మన్ గారికి అదే లైన్లో మా మేడం కూడా ఉంటుంది, శ్రావణి మేడం, మా సోదరిమణి. ఎప్పుడు వచ్చినా ఎంపీ మీద ప్రెషర్ బాగా పెడతారు. ఈ పని ఆ పని, ఈ రిప్రజెంటేషను ఆ రిప్రజెంటేషను, దానికోసం కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఈ పేరు నాకు కూడా ఉంది ఢిల్లీలో. అమిత్ షా గారు ఇక్కడనే అన్నట్టున్నారు, మీ ఎంపీ మా అందరితో కొట్లాడతారా మీ నియోజకవర్గం కోసం అని. కోరుట్లలో, మేడిపల్లిలో పీయూష్ గోయల్ గారు మా నాయన ఓ రోజు మా హాస్పిటల్ ఉన్నప్పుడు చూడనీకి వచ్చిండు. వచ్చి అరవింద్ని చూస్తే భయం అవుతుంది మాకు, మాకంటే ముందు మా ఆఫీస్ వచ్చి కూర్చుంటాడు. సో ఈ రకమైన ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు అది ప్రజలకి మేలు జరుగుతుంది. కాబట్టి.